ఆరోగ్య అభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనలో ఎక్కువ మందికి, అంటే నూటికి 70-80% మందికి పొట్ట సంబంధమైన సమస్యలు రోజు ఏదో రకంగా చిన్నవో పెద్దవో ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. వాటిలో ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ ఉండటం, అల్సర్లు, మంట, ఎక్కువ యాసిడ్స్ వల్ల అల్సర్స్ ఫామ్ అవటం కానీ ఇలాంటివి, కడుపుబ్బరము, వికారము, ఎప్పుడన్నా హెవీనెస్ ఉండి వాంతులు కానీ ఇట్లాంటివి అవ్వటము, ఇలాంటివి ఎక్కువగా సహజంగా కనపడుతూ ఉంటాయి. ఇలాంటి వాటికి ప్రధాన కారణం హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అని స్పెషల్గా ఇంకా వేరే వాటి వల్ల యాసిడ్లు ఎక్కువ తయారవటం వల్ల ఇన్నాళ్ళు వస్తున్నాయి, వాటి వల్ల అల్సర్లు వస్తున్నాయని భావించేవారట గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు. అది కాదు. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా పొట్టా ప్రేగుల్లో ఈ పొరలను డ్యామేజ్ చేయటానికి, ముఖ్యంగా అల్సర్స్ రావటానికి, ఎసిడిటీ ఎక్కువగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రావటానికి ఇది కారణమని మరి ఈ మధ్య స్పష్టంగా రుజువు చేయటం జరిగింది. 21% భారతీయులందరికీ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉందట. అంటే అంత ఎక్కువ ప్రమాదకరమైన స్థితిలో భారతదేశంలో హెచ్ పైలోరీ బ్యాక్టీరియా పొట్టా ప్రేగుల్లోకి వెళ్ళి సంవత్సరాల తరబడి అక్కడ అది ఉంటూ పెరుగుతూ ఇలాంటి సమస్యలకు కారణమవుతున్నదని నిరూపించటం జరిగింది. ఈ రకమైన వాస్తవాన్ని ఈ మధ్య మన ఏషియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ హైదరాబాద్కి 2005 సంవత్సరంలో ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఈ అల్సర్లకి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి, క్యాన్సర్లకి కారణమవుతున్నది అని నిరూపించి నోబెల్ ప్రైజ్ పొందిన వ్యక్తి ప్రొఫెసర్ బ్యారీ మార్షల్ గారు. వారు హైదరాబాద్ నాగేశ్వరరెడ్డి గారి హాస్పిటల్కి వచ్చినప్పుడు వారిచ్చిన స్పెషల్ ఇంటర్వ్యూ ఈనాడు వారు మెయిన్ పేజీలో వేశారు. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా భారతదేశంలో ప్రమాద గంటికలు మోగిస్తున్నది, ఇలాంటి అల్సర్లకి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి, క్యాన్సర్లకి ఇది ఎక్కువ కారణమవుతున్నది, కాబట్టి దీని గురించి మీరు అటెన్షన్ పెట్టకపోతే చాలా ప్రమాదభరితమైన స్థితిలో జనాలు వెళ్ళబోతున్నారు అని వారు హెచ్చరించారు. మరి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఏం చేస్తుంది, ఎందుకు ఇలాంటి సమస్యలు సృష్టిస్తుంది అంటే, మనం తీసుకునే కలుషితమైన నీటి ద్వారా కానీ, కలుషితమైన ఆహారం ద్వారా కానీ, అలాంటి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉన్న జనాలు పట్టుకున్న వస్తువులు కానీ, వాళ్ళు ఉపయోగించిన వాళ్ళ చేతులు కడుక్కోరనుకోండి, అట్లా చీమిడి చీదో లేకపోతే ఉమ్ము టచ్ అయ్యో అవి ఆ చేతులతో ఇంకోటి పట్టుకుంటే అవి మనం పట్టుకుంటే ఆ బ్యాక్టీరియాలు మనకు వెళ్ళిపోవటం. సంవత్సరాల తరబడి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా లోపల ఉన్నప్పటికీ చాలామందికి వెంటనే దాని లక్షణాలు కనిపించవంట, లాంగ్ రన్లో తెలుస్తాయి. ఇట్లా తల్లి నుంచి బిడ్డలకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి కూడా హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అట్లా బాగా ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. భారతదేశంలో పరిశుభ్రత కొద్దిగా పాటించడం తక్కువగా ఉంటుంది కాబట్టి అంటే 21% జనాలకు పైబడి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉంది అని మనకి ఉన్నప్పుడు కూడా తెలియదట. కొన్ని టెస్టుల ద్వారాను ఎండోస్కోపీ ద్వారానే ఇట్లాంటి వాటిని కనిపెట్టొచ్చు అని వారు తెలియజేశారు. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా మరి ఎలాంటి ప్రమాదాన్ని మనకి పొట్టా ప్రేగుల్లో కలిగిస్తుందంటే, పొట్టా ప్రేగుల్లో జిగురు పొరలు ఉంటాయి కదా, ఆ జిగురు పొరలు జిగురును స్రవిస్తూ ఉంటాయి. ఆ పై లేయర్లోనే హెల్దీ బ్యాక్టీరియాలు బాగా ఉంటాయి. హెచ్ పైలోరీ బ్యాక్టీరియా వెళ్ళి నిదానంగా ఆ జిగురు పొరల్ని డ్యామేజ్ చేసేస్తుందట. ఆ జిగురు పొరలు డ్యామేజ్ అయ్యేసరికి ఇంకా అల్సర్లు పట్టడం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ జిగురు పొరలు డ్యామేజ్ అయ్యేసరికి నిదానంగా పొడ్లు క్యాన్సర్గా మారటం కూడా భవిష్యత్తులో జరిగే అవకాశాలు కలిగిస్తూ ఉంటాయి. అందుకని ఆ జిగురు పొరలు డ్యామేజ్ అవటం వల్ల గ్యాస్ట్రిక్ ఇష్యూస్, యాసిడ్ ఆహారం అరిగించడానికి రిలీజ్ అయ్యేది తట్టుకునే నేచర్ జిగురు పొరల వల్లే ఉంటుంది మనకి, ఉత్పత్తి అయ్యే జిగురు వల్లే ఉంటుంది. ఆ జిగురు పొరలు డ్యామేజ్ అయ్యి జిగురు ఉత్పత్తి తగ్గేసరికి ఆ పొరలకి డ్రైనెస్ వచ్చేస్తుంది. నీళ్లు తగ్గిన నేల మరి ఎట్లా డ్రైగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. మన పొట్టంచులను అట్లా ఆ డ్రైనెస్తో కనుక జిగురు తగ్గి కనుక ఉంటే అల్సర్లకి, గ్యాస్ట్రిక్ ఇష్యూస్కి, క్యాన్సర్స్కి దారితీయటానికి కారణమవుతుంది. అలాంటి స్థితి రావటానికి యాసిడ్ దాడి చేయటం వల్ల ఇంకొకటేదో దానివల్ల జరుగుతున్నది అనుకున్నారట ఇన్నాళ్ళు మందుల వల్ల, కానీ అది కాదు. మెయిన్గా ఆ పొట్టలో ఉండే జిగురు పొరల్ని ఎక్కువగా డ్యామేజ్ చేసేది హెచ్ పైలోరీ బ్యాక్టీరియా. అందుకని హెచ్ పైలోరీ బ్యాక్టీరియా గురించి అటెన్షన్ పెట్టకపోతే మీరు ఎన్ని చేసినా ఏం ట్రీట్మెంట్లు ఇచ్చినా పర్మనెంట్ సొల్యూషన్ ఉండదు అని వీళ్ళు తెలియజేస్తున్నారు. అందుకని ఎవరికైతే దీర్ఘకాలికంగా అల్సర్స్ ఉంటాయో, పొట్టలో మంటలు ఉంటాయో, ఇలాంటి గ్యాస్ట్రిక్ ఇరిటేషన్స్ ఉంటాయో, ఇలాంటి వారు రకరకాల మందులు ట్రీట్మెంట్లు వాడినప్పటికీ ఫలితం తాత్కాలికంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఈ సమస్యలతో బాధపడుతుంటే ఇలాంటి వారందరూ ఇప్పుడు తప్పనిసరిగా వెళ్ళి హాస్పిటల్స్కి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా గురించి పరీక్షలు చేయించుకోవటం, ఆ బ్యాక్టీరియా మనలో ఉందా పొట్టలో లేదా అనేది నిర్ధారణ చేయించుకోవటం కోసం ఎండోస్కోప్ ద్వారా కానీ కొన్ని రకాల పరీక్షల ద్వారా కానీ వీటిని తెలుసుకోవచ్చట. అందుకని అట్లా చేయించుకుని దానికి ట్రీట్మెంట్ తీసుకోవటమే పర్మనెంట్ సొల్యూషన్ అనేది వైద్యులు ఇలాంటి ప్రముఖులు హెచ్చరిస్తున్నారనమాట. వారు ఈ నోబెల్ ప్రైజ్ పొందటానికి స్వయంగా వారి మీదే ప్రాణాంతకమైన హెచ్ పైలోరీ బ్యాక్టీరియాని లోపలికి పంపించుకున్నారు. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా వారు తీసుకున్నాక 5 రోజుల్లోనే ఆయనకి అల్సర్స్ రావటము, వాంతులు వికారం రావటము, కడుపు నొప్పి రావటము ఇలాంటి లక్షణాలు స్టార్ట్ అయినాయి.
అంటే ఆ బ్యాక్టీరియా ఇలాంటి సమస్యలను సృష్టిస్తుందని అలా తెలుసుకుని ఆ లక్షణాల నుంచి ప్రాణాంతకంగా మారకుండా తగ్గించుకోవటానికి మెడికేషన్స్ ద్వారా, యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్ ద్వారా ఆ హెచ్ పైలోరీ బ్యాక్టీరియాని నాశనం చేసేసి ఈ సమస్య మళ్ళా పోగొట్టుకుని దీన్ని నిరూపణ చేసి 2005లో నోబెల్ ప్రైజ్ని ప్రొఫెసర్ మార్షల్ గారు నిరూపించారనమాట. హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఇలాంటి ప్రాణాంతక సమస్యలకి ప్రేగుల్లో పొట్టలో కారణమవుతున్నది, అల్సర్లో క్యాన్సర్ దాకా దారితీస్తున్నది ఇదని నిరూపించారనమాట. అందుకని చాలామంది ఇలాంటి సమస్యలతో దీర్ఘకాలికంగా బాధపడుతున్నప్పటికి కూడా ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా కారణం అనేది చాలామందికి ఇంకా టెస్ట్ల ద్వారా నిరూపణ జరగ కూడా దీర్ఘకాలికంగా బాధపడుతుంటారు. కాబట్టి ఇలా చూసుకోవటం మంచిది. దానికి తగు జాగ్రత్తలు స్పెషలిస్ట్ ద్వారా నిర్ధారణ చేసుకున్న తర్వాత మన జీవనశైలి, ఆహారపు అలవాట్లను మార్చుకుని, ఎమర్జెన్సీ ఎక్కువ ఉంటే మాత్రం ఆ డాక్టర్స్ చెప్పినట్టుగా ఒక 15 రోజులు కోర్సు వాడితే శుభ్రంగా దాని నుంచి బయటపడవచ్చు. naturopathy మార్గాలు కూడా ఉంటాయి, కానీ క్రానిక్గా ఉన్నప్పుడు మాత్రం చాలామందిలో అట్లా ప్రమాదభరితంగా ఉన్నప్పుడు ట్రీట్మెంట్కి వెళ్ళటం మంచిది. చాలామందిలో హెచ్ పైలోరీ బ్యాక్టీరియా ఉంటుంది, సిమ్టమ్స్ అంత ఎక్కువ ఉండవు. అలాంటి వారు నేచర్ క్యూర్ లైఫ్ స్టైల్ని మనం ఎలా ఫాలో అయితే తగ్గించుకోవచ్చో మనం మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా గనక మన జీవనశైలి మార్చుకుంటే, పరిశుభ్రతను కొన్ని విషయాల్లో గనక మార్పు చేసుకోగలిగితే దాని నుంచి పూర్తిగా మనం బయటపడవచ్చు. ఇలాంటి సమస్యలు పొట్టా ప్రేగుల్లో దీర్ఘకాలికంగా మనల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడుకోవచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.